హాయ్ హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో అందరూ బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక అసలు ప్రెగ్నెన్సీ వచ్చే ముందు సో కనిపించే కొన్ని లక్షణాలు ఏమిటి? సో చాలామందికి ఏంటంటే ప్రెగ్నెన్సీ వచ్చాక టెస్ట్ చేసుకుంటే కానీ తెలియదు. కొంతమందికి ఈ అంటే కొంచెం కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కట్ట అంటే ఫస్ట్ టైం తల్లి అయ్యే వాళ్ళకి ఉంటుంది కదా. సో పీరియడ్స్ మిస్ అయ్యాక వాళ్ళు చెక్ చేసుకుంటేనే కానీ వాళ్ళకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినట్టు వాళ్ళకి తెలియదు. సో అసలు అలాంటి వాళ్ళకి ఈ వీడియో అనమాట. అసలు ప్రెగ్నెన్సీ కన్ వచ్చింది అని తెలియడానికి కొన్ని కొన్ని మన బాడీలో చేంజెస్ అనేది వస్తాయి. సో అవి ఏంటి, ఆ లక్షణాలు ఏంటి అనేది ఇప్పుడైతే తెలుసుకుందాం అనమాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కంపల్సరీ మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. సో టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అసలు ప్రెగ్నెన్సీ అనేది చాలా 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 మనకి ఒక గొప్ప వరమనే చెప్పుకోవచ్చు అండి ఆడవాళ్ళకి. సో నవే డేస్లో అయితే అది చాలా అసలు ఒక ప్రెగ్నెన్సీ రావడమే ఇదిగా అయిపోతుంది. అంటే చాలామంది కూడా P C O D problems, P C O S problems, so అలాగే కొన్ని హార్మోన్స్ ప్రాబ్లమ్స్, అలాగే ఇప్పుడు తిండి మంచిది కాకపోవడం, సో అలా అన్ని మందులతో కూడిన తిండి అయిపోవడం, సో ఇవన్నీ అవడం వల్ల చాలా కష్టం అవుతుంది పాపం. కొంచెం ఏజ్ పెరిగే కొలది అయితే ఇంకా కష్టం అనమాట. సో ఏంటంటే కనుక మనం సరైన డాక్టర్ని ఎంచుకుని సరైన ఎంపికతో డాక్టర్ చెప్పిన మెడిసిన్స్ వేసుకుంటూ, డాక్టర్ చెప్పిన డైట్ ఫాలో అవుతూ, సో ఇలా మనం ఉన్నామంటే కనుక కంపల్సరీ చక్కగా ఈ అదృష్టం అనేది అందరికీ కూడా వరిస్తుందండి. సో కొంతమందికి చెప్పలేము అది, అంటే పూర్వజన్మ చేసుకున్న కర్మ ఫలాలు కూడా తోడవుతాయి అన్నమాట. సో సంతానం విషయంలో. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. సో అసలు ప్రెగ్నెన్సీ వచ్చే ముందు అంటే ప్రెగ్నెన్సీ వచ్చిందని తెలియడానికి తెలిసి తెలిసేది ఎలా అంటే మీ బాడీలో చేంజెస్. సో ఫస్ట్ ఫస్ట్ ఏమవుతుందంటే కనుక మీకు పీరియడ్ అనేది మిస్ అవుతుంది. సో ఈ విషయం అందరికీ తెలుసు. సో ఏంటంటే పీరియడ్ అనేది మిస్ అవుతుందండి. సో పీరియడ్ మిస్ అయినా ఒక వన్ వీక్కి అలా టెస్ట్ చేసుకుంటే కన్ఫర్మ్ అవుతుంది. కొంతమందికి ఏమవుతుందంటే పీరియడ్ మిస్ అయిన టూ డేస్కి కానీ అట్లా తెలిసిపోతుందండి. చాలామంది తెలియదు అనుకుంటారు కానీ తెలుస్తుంది. కాకపోతే ఎర్లీ మార్నింగ్ అనేది మనం టెస్ట్ చేసుకుంటే సో చాలా మంచిదనమాట. సో ఎర్లీ మార్నింగ్ అనేది మనకి కరెక్ట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది అనమాట. సో ఒకటి మనకి ప్రెగ్నెన్సీ వచ్చిందని తెలియడానికి పీరియడ్ మిస్ అవ్వడం అనమాట. సో తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మనకి నీరసంగా అనిపించడం. సో చాలా నీరసం వచ్చేస్తూ ఉంటుంది, కళ్ళు తిరగడం అని, సో వాంతులు అనేసి, లేకపోతే నిద్ర మగత కింద వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో మగత వస్తూ ఉంటుంది. సో అందరికీ ఇలాగే ఉంటాయి అంటే కనుక ఒక్కొక్క బాడీ తత్వం బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటాయండి. ఒక్కొక్కరికి వాంతులు ఉండవు, ఒక్కొక్కరికి ప్రెగ్నెన్సీ మొత్తం జర్నీ బిడ్డను కనేంత వరకు కూడా వాంతులు అవుతానే ఉంటాయి. సో ఒక్కొక్కరికి ఉండవు లక్కీగా. సో ఒక్కొక్కరికి వాంతులు ఉంటాయి, ఒక్కొక్కసారి నీరసం వచ్చేస్తుంది ఒక్కొక్కరికి, ఒక్కొక్కరికైతే బాగా అసలు వీక్ అయిపోతారు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుందండి. ప్రతి ఒక్క ప్రెగ్నెన్సీ లేడీస్కి ఏ ఉండాలి లక్షణాలు ఇవే ఉంటాయి అని అయితే కాదనమాట. సో థర్డ్ పాయింట్ వచ్చేసి వైట్ డిశ్చార్జ్ అవ్వడం అనమాట. సో వైట్ డిశ్చార్జ్ అని అవుతుంది. సో ఈ వైట్ డిశ్చార్జ్ అనేది కొంచెం థిక్గా ఉంటుంది అనమాట. సో వైట్ డిశ్చార్జ్ అనేది అవుతూ ఉంటుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే కనుక యూరియన్కి అస్తమానం వెళ్ళడం అనమాట. టాయిలెట్కి పదే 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 అంటే పదే పదే అంటే కొంచెం ఇదివరకటి మీద కొంచెం ఎక్కువ సార్లు వెళ్ళడం అనమాట. సో టాయిలెట్ వచ్చినట్టు అనిపించడం, సో టాయిలెట్కి వెళ్ళడం, సో ఇలా జరుగుతూ ఉంటుంది. సో అలాగే ఇంకొక పాయింట్ వచ్చేసి ఫుడ్ ఫుడ్ విషయంలో అంటే కొన్ని కొన్ని ఫుడ్ స్మెల్స్ అనేవి పడవు, లేకపోతే కొన్ని కొన్ని ఫుడ్స్ అనేవి చూడగానే మనకి వామిటింగ్ సెన్సేషనల్ వచ్చేయడం, లేకపోతే కొన్ని కొన్ని ఫుడ్ అన్నం వార్చేటప్పుడు చాలామందికి అన్నం వార్చే గింజ స్మెల్ పడదు. నా ప్రెగ్నెన్సీలో అయితే నేను ఎదుర్కొన్నాను అనమాట. సో అన్నం వార్చేటప్పుడు అసలు ఆ వాసన అనేది నాకు పడేది కాదు, చాలా చిరాకు వచ్చేసింది. సో అన్నం వార్చేటప్పుడు ఆ గంజి స్మెల్ పడకపోవడం, లేకపోతే కొన్ని కొన్ని స్మెల్స్ పడకపోవడం, ఫుడ్ స్మెల్స్ అవిని, లేకపోతే కనుక ఫుడ్ తినాలనిపించకపోవడం, సో ఇలా జరుగుతుంది. ఒక్కొక్కరికి ఏంటంటే కనుక ఎక్కువ ఫుడ్ తినడం, సో ఫుడ్ తినేయడం అని ఫుడ్ తినే క్రేవింగ్స్ ఎక్కువ ఉంటుంది అనమాట ఒక్కొక్కరికి. సో ఒక్కొక్కరు ఫుడ్ అనేది ఎక్కువ తింటూ ఉంటారనమాట. ఒక్కొక్కరికి ఏంటంటే కనుక హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా, సో ఆ హార్మోనల్ చేంజెస్ రావడం వల్ల కూడా ప్రెగ్నెన్సీ వచ్చిందని మనం తెలుసుకోవచ్చండి. సో హార్మోనల్ చేంజెస్ రావడం, సో హార్మోన్స్ అనేవి చేంజ్ అవడం. సో ఇప్పుడు మనకి ఏంటంటే కనుక ప్రెగ్నెన్సీ టైంలో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ అనేది మనకి కొంచెం ఎక్కువ విడుదలవుతూ ఉంటుంది అనమాట. సో ఈస్ట్రోజన్ అనే ఈ హార్మోన్ వల్ల మనకి తెలిసిపోతుంది అనమాట. మన ప్రెగ్నెన్సీ టైంలో ఈ హార్మోన్ అనేది కొంచెం ఎక్కువ, అంటే ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది కొంచెం బాగా ఇదవుతూ ఉంటుంది అనమాట. సో మనకి ప్రెగ్నెన్సీ అనే కాదు, పీరియడ్స్ టైంలో కూడా ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది ఇదవుతుంది అనమాట. సో అలా అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే కనుక బ్రెస్ట్ అనేది, సో చెస్ట్ అనేది చాలా స్మూత్గా టెండర్గా ఉంటుంది. సో అలాగే బెస్ట్ బ్రెస్ట్ సైజు పెరగడం, సో మీ చెస్ట్ సైజ్ అనేది కూడా పెరుగుతుంది. అలాగే మీ చెస్ట్ ఇలా కొంచెం నొక్కగానే పెయిన్గా అనిపించడం అనమాట. సో పెయిన్ రావడం అంటే ప్రెగ్నెన్సీ టై ప్రెగ్నెన్సీ టైంలో మనకి ఏమవుతుందంటే కనుక ఈ టెస్ట్ బ్రెస్ట్ అనేది పెరుగుతుంది. అలాగే చాలా స్మూత్గా ఉంటుంది, అంటే చాలా సెన్సిటివ్గా ఉంటుంది చెప్పాలంటే. సో చాలా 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 సెన్సిటివ్గా ఉంటుంది. సో ఇదొక లక్షణం అనమాట. అలాగే పొత్తి కడుపులో నొప్పి అండి, అంటే స్టమక్ క్రాంప్స్ అనమాట. సో పొత్తి కడుపులో నొప్పి రావడం, సో చాలామందికి అంటే కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదండి. సో పొత్తి కడుపులో నొప్పి వస్తే ఏమనుకుంటారంటే చాలామంది సరే డేట్ మిస్ అయినా నాకు పొత్తి కడుపులో నొప్పి వస్తుంది, నాకు ఇంకా పీరియడ్ వచ్చేస్తుంది, ఏదో డిలే అయిందేమో అనుకుంటారు. కాదు, ఒకవేళ ప్రెగ్నెన్సీ అయినా సరే పొత్తి కడుపులో అనేది కొంచెం నొప్పిగా ఉంటుందన్నమాట. అది ఏంటంటే దానికి నొప్పికి కారణం ఏంటంటే కనుక మన బేబీ అనేది మన గర్భసంచిలో సెటిల్ అవ్వే టైంలో మనకి ఏంటంటే ఆ పెయిన్ అనేది వస్తుందన్నమాట, అంతకు మించి ఏమీ కాదండి. సో చూసారు కదండి, మనకి ప్రెగ్నెన్సీ వచ్చింది అని మన బాడీలో చేంజ్ తెలిసే లక్షణాలు అనమాట ఇవి. ఒకటి కళ్ళు తిరగడం, స్మెల్స్ పడకపోవడం, ఫుడ్ నచ్చకపోవడం, లేకపోతే ఫుడ్ ఎక్కువ తినేయడం, తినకపోవడం, నీరసం, కళ్ళు తిరగడం, సో బ్రెస్ట్ సైజ్ అనేది పెరగడం, కొంచెం స్మూత్గా ఉండడం, సో నొప్పి రావడం, సో పొత్తి కడుపులో నొప్పి రావడం, అలాగే ఏంటంటే కనుక చాలా నీరసంగా ఉండడం, మాటి మాటికి కొంచెం వాంతులు అవ్వడం, లేకపోతే టాయిలెట్కి సో యూరియన్కి అనేది వెళ్ళడం అస్తమాను, సో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి లక్షణాలు ఉంటే కనుక మీరు తప్పకుండా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఇప్పుడు మనకి ఏంటంటే ఇంట్లో చెక్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఫస్ట్ ఇంట్లో చెక్ చేసుకుని తర్వాత మీరు డాక్టర్ని కన్సీవ్ అయ్యండి. సో ఎక్కువ ఒకవేళ ఇంకొక అడ్వైజ్ ఏంటంటే కనుక ఎక్కువ మీకు పీరియడ్ మిస్ అయ్యి ఒకవేళ పెయిన్ అనేది కొంచెం బాగా ఎక్కువగా వస్తుంది గట్టా అనుకుంటే కనుక లైట్ తీసుకోవద్దండి. సో కంపల్సరీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు ముందే చెకప్ చేయించుకోండి. సో మనం అన్నీ అయిపోయిన దానికన్నా ముందే మేలుకుని ముందే డాక్టర్తో చెకప్ చేయించుకుంటే చాలా మంచిది కదా. సో చక్కగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి కొంచెం ఇట్లా పీరియడ్ మిస్ అయిందండి, కొంచెం పెయిన్గా ఉంది గట్ట అని చెప్తే డాక్టర్ చక్కగా చెక్ చేస్తారనమాట. సో చూసారు కదండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మనకి ప్రెగ్నెన్సీ వచ్చింది అని తెలిపే లక్షణాలు అనమాట మన బాడీలో ఇవి. సో వీడియో తప్పకుండా షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దే. Bye bye.